ఓం నమో గణేశాయ నమః. భారతదేశంలో వినాయకుణ్ణి గణేశుడు, గణపతి, విఘ్నేశ్వరుడు, గణనాథుడు, పిళ్ళయ్యారు వంటి పేర్లతో పిలుస్తారు. విఘ్నేశ్వరుడు కళలకు, శాస్త్రాలకు అధిపతిగా, బుద్ధికి, జ్ఞానానికి ఆరాధ్యుడిగా భావిస్తారు. గణేశుడి గురించి వివరించే ముఖ్యమైన గ్రంథాలు గణేష్ పురాణము, ముద్గుల పురాణము, గణపతి అథర్వ శీర్షము, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణాలుగా చెప్తారు. వినాయక పూజలు భారతదేశంలోనే కాక Nepal, Sri Lanka, Thailand, Bali, Bangladesh, Fiji, Mauritius, Trinidad, Tobago వంటి దేశాల్లో కనిపిస్తుంది. ఊరు వాడ వినాయక విగ్రహ పూజలు, నిమజ్జన మహోత్సవాలకు ఆద్యుడు శ్రీ బాలగంగాధర తిలక్ గారు. అతను 1893లో వినాయక పటాన్ని వీధుల్లో పెట్టి పూజలు ప్రారంభించారు. కొల్హాపూర్లోని ప్రసిద్ధ వినాయక ఆలయం బికాంబి గణేష్ మందిర్. ఆ ఆలయానికి స్తంభాలు లేకుండా 1882లో నిర్మించారట. నూతిలో పూడిక తీస్తున్నప్పుడు విగ్రహం బయటపడిందట. ఈ గుడి విశేషాలు ప్రాచీనమైనవి కావున పురాతత్వ శాస్త్ర విద్యార్థులు ఇక్కడికి వచ్చి పరిశీలిస్తుంటారు. ముంబైలోని లాల్ బాగ్ ప్రాంతంలోనున్న వినాయకుడి గుడికి 2,65,00,000 బీమా చేయించారట. మరో గుడికి కూడా కోటి రూపాయలకు బీమా చేయించారట. ఈ గుడికి ఏటా కోటి మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేయబడింది. మారిషస్ దేశ ప్రభుత్వము వినాయక చవితి పండుగను జాతీయ సెలవు దినంగా ప్రకటించింది. అక్కడ ఎక్కువ శాతం హిందువులు ఉన్నారు కాబట్టట. మన రాష్ట్రానికి చెందిన శేఖర్ అనే వ్యక్తి వినాయకుని 11,000 విగ్రహాలని, 14,000 చిత్రపటాలని, 1094 పోస్టర్లని, 157 కీ చైన్లని, 100 ఆడియో వీడియో క్యాసెట్లని సేకరించి లిమ్కా బుక్లోకి ఎక్కారట. మరి గణేష్ని ఆరాధించండి, విఘ్నాలను తొలగించుకోండి. నమస్తే.